హాయ్ ఫ్రెండ్స్, నాగాదు. ఈరోజు మా మా నాన్నమ్మ మా నాన్నమ్మ చికెన్ కూర చేస్తుందంట. ఎలా చేస్తుందో చూద్దాము. నానమ్మ ఏం చేస్తున్నావు?
కోడి మాంసం కడుగుతున్నా.
కోడి మాంసం కడుగుతున్నావా?
చికెను.
చికెన్. అదేంటి నీ పక్కన ఉండేదేంటి?
అది కూడా చికెనే.
అది కూడా చికెనేనా?
ఇది ఫ్రై కంట, తాతయ్య ఫ్రై చేసుకుంటాడు.
ఫ్రైకా? దానిలో ఏమేమి వేస్తావు చెప్తావా?
టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, మసాలా అవన్నీ వేస్తా.
అన్నీ వేస్తావా?
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
కోళ్ళు చూడండి ఫ్రెండ్స్, చికెన్ కో చికెన్ కడుగుతుంటే ఇక్కడిక్కడే తిరుగుతుంది. అదిగోండి, అక్కడి నుంచి ఇక్కడ వరకు మొత్తం ఇక్కడిక్కడే తిరుగుతుంది. ఇది కూడా చికెనేనా? ఇది దేనికి?
అది నాటుకోడి.
ఇది నాటుకోడి అంట. నాటుకోడి కూర చేస్తుంది నానమ్మ. శుభ్రంగా కడుక్కుంటుంది. కోడిపిల్ల చూడండి. ఇవన్నీ వేయాలి ఇప్పుడు కోళ్ళలోకి నానమ్మ. ఇవన్నీ మసాలా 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 పట్టింది ఇప్పుడే.
అదే మసాలా నంబు.
చూడు.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
వంట.
వంట నువ్వు చేస్తున్నావు వంట? మా నానమ్మ
మా నాన్నమ్మ
బోండాలకి
బోండాలకి అన్ని సిద్ధం చేసుకుని సాయంత్రంకి.
నానమ్మ ఏమేమి వేసావు ఇప్పుడు దీనిలో?
ఇంకా ఏమేయాలి? ఉట్టిదే ఫ్రై చేసేవాళ్ళం.
నూనెలే
ఏమేయలే, ఉప్పు వేసాను,
ఏం వేయకుండా ఉప్పేసి ఉప్పేసి ఉడకబెడుతుంది.
వేయించుకున్నాను.
చూపి చూపి
నీళ్ళు పోయినట్టున్నారా?
కరేపాకు, కొత్తిమీర, పుదీనా పుదీనా ఈ మూడు, చిన్నులపాయి, మళ్ళీ ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, మళ్ళీ మసాలా మసాలా ఇదిగోండి
ఉల్లిపాయలు ఇవి ఇవి కూడా మసాలా మసాలా అదిగోండి,
మసాలా
చూసారా?
ఉడుకుతుంది పైన చూడండి.
సాయంత్రం సాయంత్రం ఏం కావాలి మీకు?
ఫ్రెండ్స్ చూసారా, పొద్దున్న నుంచి వర్షం పడింది.
చూడండి కింద అదిగోండి రేసు బండి చూసారా?
ఎంత మబ్బు కాసిందో. పసుపు వేసాము, నూనె రెండు స్పూ రెండు గంట మూడు మూడు గంటలు నూనె పోసాము. మూడు గంటలా
రెండున్నర
ఎన్ని నూనె పోసా?
రెండున్నర స్పూన్ పోసాను.
నూనె పోసాం, అది ఉడుకుతుంది. పసుపు, నూనె, చికెన్ వేసాం అంతే. కలు
ఒరేయ్
ఇప్పుడు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేసుకోవాలి.
ఇప్పుడే ఇప్పుడే ఏమేమి వేయాలి?
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఈ మూడు వేసేయాలా?
పుదీనా, పుదీనా వేసా వేసా కొద్దిగా.
ఇంకా ఇంకా అయిపోయినట్టేనా? కూర అయిపోయింది ఫ్రెండ్స్, ఉడికితే అయిపోతుంది.
అయిపోయింది అయిపోయింది. బూర్లు పిండి వేస్తున్నా,
బూరెల పిండా? మరి ఇదేం పిండి?
గారెలు పిండి,
గారెల పిండా. సాయంత్రంకి పిండి చేస్తుంది నానమ్మ. ఇవి కూడా. ఇదేంటి నానమ్మ? ఇదేంటి?
చికెన్ కూర.
చికెన్ కూరనా? ఏం
బాబాయ్ నాటుకోడి తినడం.
ఏం వేయలేదు ఇంతవరకు, చికెన్ తప్ప. చికెన్లోకి వేయాలి ఇంకా.
అవన్నీ చూపించావుగా.
నానమ్మ సాయంత్రం ఏమేమి కావాలని రెడీ చేసుకుంటుంది. ఇదిగోండి నూనె అన్నీ తయారు చేసుకుంటుంది నానమ్మ. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం వేసుకోవాలి. నానమ్మ ఎందుకు మూడు కూరలు చేస్తున్నావు? నానమ్మ ఎందుకు మూడు కూరలు చేస్తున్నావు?
ఉమ్. ఒకటేమో ఎప్పుడు కావాలంట, ఒకటేమో తా బాబాయ్ నాటుకోడి తినడం, అందుకు ఆడికి వేరే కూర. ఒకటేమో చింతపండు పులుసు పోసి చెయ్యాలి.
మూడు కూరలు. ఒక కూర అయిపోయింది, ఇది సెకండ్ కూర. నూనె.
నానమ్మ దాని పక్కన ఏం పెట్టావు? అన్నం అన్నం అది నూనె పోసేసాం.
అన్నం.
నానమ్మ ఈరోజు బాబాయ్ది బర్త్డే కదా, మళ్ళీ నువ్వు కేక్ కట్ చేస్తావా? పచ్చిమిరకాయలు వేసుకోవాలి, ఉల్లిపాయ, టమాటా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కలుపుకోవాలి. నానమ్మ
బోండాల్లో.
బోండాల్లో బోండాల్లోకి టమాటా పచ్చడి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టాలి. రావాలి పచ్చడి. ఓకేనాయి
తిను.
తింటా. కారము మూడు స్పూన్లు కారం.
మూడేమి వేయలేదు, లేదు.
మూడే కదా ఇప్పుడు.
కొద్ది కొద్దిగా.